హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ఈరోజు ఏంటి షాప్కి పోలేదు, వీడియో పెట్టలేదని చూస్తున్నారా? ఈరోజు షాప్కి వెళ్ళలేదండి. మార్నింగ్ లేవగానే నడుములు కొంచెం సైడ్కి పట్టుకున్నట్టు అయింది. అసలు లేవలేదు, చేత కావట్లేదు. పిల్లల స్కూల్ టైం అవుతుంది, వాళ్ళని స్కూల్కి పంపిద్దామని అనుకుంటే ఇంట్లో పని తీరలేదు. ఎలాగో కష్టపడి ఒక అన్నం గిన్నె తోమడానికి కూడా మస్తు కష్టమైంది. అన్నం గిన్నె నిమ్మలంగా తోమేసుకొని అన్నం వండి పిల్లలకు పంపించేసిన. మా ఇంటి పక్కన కొంచెం పప్పుచారు పోసి ఉంటే పప్పుచారు పెట్టి పంపించేసినండి పిల్లలకి. నాకు అనిపిస్తుంది ఈ టైంలో మనకేమైనా బాగాలేనప్పుడు గుర్తుకొస్తుంది మన అమ్మ నాన్న. మనకేమన్నా మంచిగా ఉన్నప్పుడు గుర్తురాదు, కానీ మనకేమన్నా అయిందంటే కంపల్సరీ మన అమ్మ నాన్న గుర్తుకొస్తారు. నాకైతే గుర్తుకొచ్చింది. అదే అదే మా అమ్మ ఉంటే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నా నా పిల్లలకు అనిపించింది. అమ్మ ఉంటే కొంచెం పిల్లలకి హెల్ప్ చేస్తుండే అని బాధ అనిపించింది. కనీసం జుట్టు కూడా జుట్టు కూడా వేయలేకపోయినా అంత బాధ అయింది నాకు మార్నింగు. ఇంకా మా హస్బెండ్కి ఫోన్ చేస్తే ఎట్లా అంటే పంపించేసిన పిల్లల్ని, కుసలేక కూడా పోయినా పంపించేసి స్కూల్కి పంపించేసిన. ఇక మా హస్బెండ్ వచ్చిండు, టాబ్లెట్ తెచ్చిండు, ఇంకో స్ప్రే తెచ్చిండు. స్ప్రే కొట్టుకొని ఇంట్లో, అందుకే వెళ్ళలేదు షాప్కి. అంటే మనం మంచిగా ఉన్నప్పుడు గుర్తురారు అమ్మ నాన్న. మనకైనా బాధ అయితే మన బాధ పంచుకునేది అమ్మ నాన్నే కదా. అప్పుడు అనిపిస్తుంది కట్టుకున్న భర్త అన్న మనకు సపోర్ట్గా ఉండాలి, లేకపోతే అమ్మ నాన్న ఉండాలి అని అనిపించింది. కనీసం అక్క చెల్లెలు పోయి బాధ చెప్పుకొని తీరుదాం తీర్చుకుందామని అంటే వాళ్ళు చెప్పిన వినేటోళ్ళు కాదు, తీర్చేటోళ్ళు కాదు. అందుక అందుకనే నా బతుకంతా ఒంటరిగా ఒంటరిగా జీవితం అయిపోయింది నా లైఫ్ అంతా. నా ఫ్రెండ్ ఉంటుంది, కాకపోతే తన ఫ్రెండ్ ఆదుకుంటుంది, కానీ ప్రతి చిన్న చిన్న విషయానికి ఫ్రెండ్ చెప్తే బాగుండదు కదా. అందుకని ఆమె చెప్పలే. ఆమె చెప్తే ఊకోదులే, ఖచ్చితంగా వస్తుంది. కానీ ఏం చెప్పుకుంటాం మన ఇంట్లో పరిస్థితి.
అది చెప్పుకోలేము కూడా. మనం చూ అది చెప్పడానికి చిన్నదే, కానీ ఆ నొప్పి ఎంత ఉంటుందో, బాధ ఎంత ఉంటుందో భరించడంలో తెలుస్తుంది. అసలు కూర్చున్న కానీ లేవలేను. రెండు బకెట్ల బట్టలు ఉన్నాయి, షింకు నిండా గిన్నెలు, పక్క బట్టలు, పిల్లలు పిల్లలకు స్నానం చేపించి పంపించాలి. మస్తు పని అసలు. ఈరోజు ఎంత నరకయాతన అనుభవించినంటే ఏడుస్తున్నా, మార్నింగ్ నుంచి ఏడుస్తూనే ఉన్నా. అది నేను చెప్పలేకపోతున్నా. కానీ ఇలాంటి చెప్పొద్దు, కానీ చెప్పాలనిపించింది చెప్తున్నా. అంటే నాలాగా ఎంతమంది ఆడపిల్లలు బాధపడుతారో వాళ్ళు చెప్పలేరు కదా, కనీసం నేనే చెప్పుకుందామని. మనకి ఏమైనా దెబ్బ తాకినా, మనకు జ్వరం వచ్చినా, మనకి ఏమైనా బాధ కలిగినా ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుకొచ్చేది మన అమ్మ నాన్న అమ్మ నాన్ననే. ఎందుకంటే మన కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అది మనకు తెలిసి ఉంటుంది. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ నాన్ననే. అమ్మ నా అమ్మ నాన్నని అమ్మ నాన్న తర్వాతకి నేను ఎవరైనా. హస్బెండ్ ఏముందిలే, చిన్నప్పటి నుంచి పెంచి పోసి ఈయనకిచ్చి పెళ్లి చేసి చేసి పెళ్లి చేసి ఇద్దరు పిల్లలు, కానీ లైఫ్ ఇట్లా గడిచిపోయింది. కానీ అది నాలాగా మీకు ఎంతమంది గుర్తుకొస్తున్నారో అమ్మ నాన్న కామెంట్ చేయండి ప్లీజ్. నాకు సపోర్ట్ చేయండి. మీరు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలుసు. మీరు నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఇంకా ముందుకు పోతాను అనుకుంటున్నా. ప్లీజ్, నేను మీ Ammu bangaram. Please like, subscribe. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి.